ప్రమాదాలకు అడ్డాగా మారిన పెద్దాపురం మండలం దివిలి గ్రామ సమీపంలో ఉన్నటువంటి ప్రధాన రహదారులు పట్టించుకోని అధికారులు. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం దివిలి గ్రామంలో రోడ్డున ఒక ప్రక్కన చెత్త చెదారంతోనూ మరొక ప్రక్కన నీరు నిలిచి ఉండడంతో రోడ్డు వైపు ప్రయాణించేటువంటి ప్రయాణికులు ఇబ్బందులకు గురవడమే కాకుండా తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు తెలియజేశారు. రాష్ట్రం మొత్తం క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పిన దివిలి గ్రామంలో మాత్రం అధికారులు నిమ్మక నీరెత్తనట్లు వ్యవహరిస్తున్నారు. పచ్చదనం కోసం మొక్కలు నాటిస్తూ ఉంటే కనీసం గ్రామ పరిసరాల్లో పేరుకుపోయినటువంటి చెత్తను, రోడ్డుపై నిలిచినటువంటి నీరును తొలగించే ప్రయత్నం మాత్రం అధికారులు చేయడం లేదు. దీంతో ఇటువైపు ప్రయాణించే ప్రయాణికులు, స్థానికులు ప్రమాదాలకు గురవుతున్నారని స్థానికులు తెలియజేశారు. దీనిలో భాగంగా ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో దివిలి గ్రామానికి చెందినటువంటి వృద్ధుడు సైకిల్పై వెళ్తూ రోడ్డుపై నిలిచి ఉన్నటువంటి నీటితో రోడ్డుపై ఉన్నటువంటి గోతులు కనబడక గోతులో పడడంతో ప్రమాదం చోటు చేసుకుంది. స్పందించినటువంటి స్థానికులు వృద్ధుణ్ణి లేవనెత్తి ఇంటికి పంపించారు. ఇలా తరచూ ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్న అధికారులు మాత్రం పట్టి పట్టినట్టు వ్యవహరిస్తున్నారని, వ్యాధులు వ్యాప్తి చెందుతున్న పరిశుభ్రత విషయంలో దివిలి గ్రామ పంచాయతీ పూర్తిగా విఫలమైనట్లు తెలుస్తుంది. ఇకనైనా అధికారులు పట్టించుకొని పరిశుభ్రత విషయంలో పూర్తిగా బాధ్యతలు వహించాలని, వ్యాధులు నిర్మూలనకు పూర్తిగా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు అంటున్నారు. ప్రభుత్వం మారిన ఇదే దుస్థితి దివిలి గ్రామంలో ఏర్పడిందని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. ఇకనైనా రాజకీయ నాయకులు పట్టించుకొని ఈ విషయంలో చొరవ చూపవలసిన అవసరం ఎంతైనా ఉంది.
ఆ, చెప్పమ్మా, ఏంటి సమస్య ఏంటి చెప్పు.